INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. NTPC కాశీపల్లికి చెందిన NCP రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేకల శ్రీధర్ యాదవ్ కుమారుడు మేకల శ్రీయాన్స్ కార్తికేయ యాదవ్ మొదటి జన్మదిన సందర్భంగా స్థానిక తబితా ఆశ్రమాన్ని సందర్శించి అక్కడ ఉన్న చిన్నారులతో కలిసి కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఈ వేడుకల్లో భాగంగా ఆశ్రమ చిన్నారుల కోసం అన్నదాన కార్యక్రమం నిర్వహించడంతో పాటు బియ్యం, నిత్యావసర సరుకులు కూడా అందజేశారు. చిన్నారులతో కలిసి సమయం గడిపిన శ్రీధర్ యాదవ్ ఈ ఆనందాన్ని ఆశ్రమ చిన్నారులతో పంచుకోవడం చాలా సంతృప్తిని కలిగించిందని అన్నారు. ఆశ్రమ నిర్వాహకులు మేకల శ్రీధర్ యాదవ్ కుటుంబాన్ని అభినందించి వారి సేవాభావాన్ని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో చెన్నూరు నాగరాజు, శివకుమార్, మహేష్, నాగార్జున, మణిదీప్, రాజ్ కుమార్, ప్రవీణ్, శ్రీనివాస్, ముజ్జు, శశి, స్వామి తదితరులు పాల్గొన్నారు.
హ్యాపీ బర్త్డే శ్రేయాన్స్ తమ్ముడు అని ఒకసారి గట్టిగా చెప్పండి, గట్టిగా. రైట్, మాట్లాడితే మాట్లాడవచ్చు.
ఈరోజు మన తబితా ఆశ్రమం నందు మన శ్రీ మేకల శ్రీధర్ అన్న గారి ఏకైక కుమారుడు శ్రీయాంష్ కార్తికేయ జన్మదినం సందర్భంగా ఈరోజు ఆశ్రమంలో వారి కోసం నిత్యావసర సరుకులు, రైస్, ఆయిల్, బుక్స్, పెన్స్ కానీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అదేవిధంగా వారి మొదటి బర్త్డే సందర్భంగా వాళ్ళకు Cake cut చేయడం కానీ బుక్స్ ఇవ్వడం కానీ జరిగింది.
Cake cuttings.
వీళ్ళందరి వారి ఆశీర్వాదంతో నిండు నూరేళ్ళు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను.
Okay.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.